హాయ్, హలో, నమస్తే, welcome to Veda Praharshini YouTube channel. So ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. సో ఇవాల్టి మన వ్లాగ్ ఏంటంటే కొంచెం స్పెషల్గా ఉండబోతుంది. Because ఇవాళ ఈ వ్లాగ్లో మా మమ్మీ కూడా నాతో పాటు పార్టిసిపేట్ చేస్తున్నారు. సో ఒక ఎట్లా అంటే ఒక వంటకం గురించి చూపించాలి అని అనుకున్నాను. ఇది అందరి ఇళ్లల్లో చేసుకునేదే, మన తెలుగువారి ఇంట్లో అందరి ఇళ్లల్లో చేసుకునే వంటే. హాయ్. సో మధ్యలో వేద మమ్మీ అని పలకరిస్తుంది నన్ను. సో ఇది తెలుగు వాళ్ళు అందరి ఇళ్లల్లో చేసుకునే వంటే, బట్ కొంచెం డిఫరెంట్గా చేస్తామన్నమాట మా ఇంట్లో. ఆ ఒక్క చిన్న ఇంగ్రీడియంట్ యాడ్ చేయడం వల్ల, ఆ ఒక్క చిన్న ట్రిక్ చేయడం వల్ల అసలు హోల్ ఏమంటారు డిష్ టేస్టే మారిపోతుంది. సో మీకు కూడా ఆ డిష్ని పరిచయం చేయాలనుకుంటున్నాను. స్పెషల్గా ఇది ఒకసారి మా ఆఫీస్కి చేసి తీసుకెళ్తే చాలామందికి నచ్చింది. అందరూ కూడా ఇది మేము చేసుకుంటాం కానీ ఈ టైప్ ఆఫ్ టేస్ట్ అయితే మాకు ఎప్పుడూ రాలేదు, ఇది ఎట్లా చేస్తారు అని చాలామంది కూడా నన్ను అడగడం జరిగింది. సో నేను అనుకున్నాను దీని గురించి ఒక వ్లాగ్ చేసి అందరికీ కూడా దాన్ని చూపిస్తే బాగుంటుంది అని అనుకున్నాను. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా మనము ఆ వెరైటీ వంటకాన్ని చూసేద్దాం. సో సో మమ్మీ రెడీయా?
రెడీ అమ్మా.
సో మమ్మీ, ఇది నార్మల్ పులిహోర లాగేనా లేకపోతే దీనిలో ఏమైనా చేంజ్ ఉంటుందా?
పులిహోర మామూలుగానే చేసుకోవడం, అంతా తిరగమాత చేయడం, చింతపండు పులుసు అన్నీ వేసుకోవడం. కాకపోతే ఆఖరికి చల్లగా చల్లారిన తర్వాత పులిహోర అంతా రెడీ అయిన తర్వాత దాంట్లో ఆవపిండి కలుపుతాం అన్నమాట. ఆవపిండి కలిపి చక్కగా అట్లా చేస్తే అది చాలా టేస్ట్గా బాగుంటుంది. అది ఆవు పులిహోర అంటారు దాన్ని.
ఓకే, సో పులిహోర అంతా కూడా మనం రెగ్యులర్గా అందరికీ పులిహోర చేసుకోవడం తెలుసు కాబట్టి పులిహోర ప్రాసెస్ యాజ్ టీజ్గా ఫస్ట్ చేసేయాలంట. సో పులిహోర కూడా మనం ఇప్పుడు చేసేసుకుందాము. ఎట్లా చేసుకుందామో చూద్దాం.
ఫస్ట్ బాండీ పెట్టుకొని నూనె వేసుకోవాలి. నూనె వేసుకొని ఆ తర్వాత దానికి సరిపడా కొంచెం వేసినప్పుడు తర్వాత ఏమో పచ్చి శనగపప్పు,
సో తిరగ
తర్వాత ఏమో మినప్పప్పు, చాయ్ మినప్పప్పు వేస్తే
మినప్పప్పు. సో బేసిక్గా తిరగమాత వేసే సామాన్లన్నీ వేసుకోవాలి.
సామాన్లు వేసుకోవాలన్నమా.
ఏంటంటే ఫస్ట్ పల్లీలు, ఆవాలు.
అవును, కాసిన ఆవాలు, ఆవాలు,
సో ఫస్ట్ నూనె బాండీ పెట్టి నూనె వేసి దాంట్లో ఏంటంటే పల్లీలు,
పల్లీలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు,
పచ్చిశనగ మినప్పప్పు, పచ్చిశనగపప్పు, ఆవాలు.
తర్వాత ఆవాలు
సో మన రైస్కి తగ్గట్టుగా వేసుకోవాలి.
మన రైస్కి తగ్గట్టుగా. ఆ తర్వాత ఎండు మిరపకాయలు, ఎండు మిరపకాయలు వేసుకోవాలి తిరగమాత.
సో పొడుగు వేస్తారు కదా జనరల్గా,
పొడుగు పొడుగు అలా వేసుకోవాలి. వేగుతూ ఉన్నది కదా, ఈ వేగే లోపల ఇందాక పులిహోర చింతపండు రసం తడిపి పెట్టుకొని ఇలా తీసి పెట్టుకున్నాం అన్నమాట. పులుసు తీసి పెట్టుకున్నాము. తర్వాత ముందే తీసి పెట్టుకోవాలి.
సో ముందే తీసుకున్నావా? సో కొంచెం గోరువెచ్చటి నీళ్ళల్లో మనము చింతపండు తగినంత. ఇప్పుడు మనం నువ్వు ఎంత కప్పు రైస్ చేస్తున్నావు?
ఒక కప్పు చేసి
ఓకే, ఒక్క నిమిషం. సో నువ్వు ఈ కప్పు రైస్కి
ఆ కప్పు రైస్కి ఈ చింతపండు చింతపండు రసం సుమారుగా అంత కొంచెం ఒక నిమ్మకాయ,
ఈ చింతపండు అంటే సుమారుగా ఎంత తీసుకున్నావు? ఒక నిమ్మకాయ. సో ఈ కప్పుతో మేము పులిహోర చేస్తున్నాం అనమాట.
నిమ్మ
ఈ కప్పుతో రైస్ క్వాంటిటీ తీసుకున్నాము. సో దానికి మమ్మీ ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు తీసుకుని దానికి ఏంటంటే మనం దాన్ని కొంచెం గోరువెచ్చటి నీళ్ళలో నానబెట్టేస్తే మనకి ఈజీగా చింతపండు సాస్ అనేది సాస్ లాగా ఉంది కదా, దీని టెక్స్చర్ అట్లా వచ్చేస్తుంది అనమాట, చింతపండు గుజ్జు.
చిన్న నిమ్మకాయ,
సో తర్వాత చింతపండు అంతా పిండేసి ఇట్లా థిక్గా గుజ్జులాగా చేసుకోవాలి. సో దాన్ని బట్టి అంటే మనం తీసుకునే రైస్కి తగ్గట్టుగా చింతపండు తీసుకోవాలి, ఎందుకంటే పులుపు సరిపోవాలి కదా. సో దానికి తగ్గట్టుగా తీసుకోవాలి. అలాగే ఈలోపు ఏం చేసావు మమ్మీ నువ్వు?
కరివేపాకు, పచ్చిమిరపకాయలు కొంచెం చీల్ చీల్ చీల్చుకొని
కరివేపాకు ఇట్లా పెట్టుకున్నాం. ఓకే, సో రైస్ ముందుగానే మనం కుక్ చేసి పెట్టేసుకున్నాం.
ముందుగానే కుక్ చేసుకొని పెట్టుకోవాలి.
సో రైస్ ఎట్లా ఉండాలి?
పెట్టుకొని ఇప్పుడు తిరగ రైసు మామూలుగా ఇప్పుడు తిరగ పులిహోర కొంచెం పులుసుగా ఉంటే బాగుంటుంది.
బిరుసు అంటే కొంచెం పొడి పొడిలాడుతూ ఉంటే బాగుంటుంది.
కొంచెం పొడి పొడిలాడుతూ రైసు, దానికి ఒక కప్పుకి రెండు కప్పుల వాటర్ పోసి కుక్ చేసుకోవాలి.
అంటే సో మామూలు మనము రైస్కి ఎట్లా అయితే పెడతామో ఒక కప్పుకి రెండు కప్పులు ఎసరు ఎట్లా అయితే పెట్టుకుంటామో సేమ్ పులిహోరకు కూడా అట్లాగే కొంచెం పొడి పొడిలాడుతూ రావాలి.
పొడి పొడిలాడుతూ రావాలి, అప్పుడు బాగుంటుంది.
సో మీ రైస్ క్వాలిటీ బట్టి ఉంటుందన్నమాట. సో బేసిక్ కొలత, బేసిక్గా మనం పెట్టుకునే కొలతే.
దీంట్లో ఇప్పుడు తిరగమాత వేగింది వేగింది కాబట్టి దీంట్లో ఇంగు వేసుకోవాలి ఫస్ట్.
సో తిరుగుమాత వేగిందా? ఓకే, అసలు ఇది ఇంగు పడితేనే ఇంగు పడితేనే
ఇంగు పడితేనే పులిహోరకి బాగుంటుంది. ఇంగు వేసేసుకొని ఆ తర్వాత అది ఇట్లా అయిన తర్వాత దా
ఒక నిమిషం. సో ఇంగు అనమాట, ఇది మెయిన్ ఇంగ్రీడియంట్. సో ఇంగు లేకపోతే, ఇంగు గుమగుమ లేకపోతే,
ఈ తర్వాత పచ్చిమిరపకాయలు,
సో పచ్చిమిరపకాయలు సన్నగా చీల్చుకున్న పచ్చిమిరపకాయలు, కరివేపాకు.
చేసిన పచ్చిమిరపకాయలు, ఆ తర్వాత కరివేపాకు కరివేపాకు వేసేసుకొని ఇది కొంచెం వేగిన తర్వాత దీంతో ఏం చేస్తామంటే చింతపండు పులుసు దీంతోనే వేసేస్తాం.
ఓ దీంట్లోనే వేసేసుకోవాలి చింతపండు గుజ్జు.
వేసేస్తే దీంట్లో వేసేస్తే అది బాగా ఉడుకుతుంది, దానికి పడుతుంది బాగా తిరగమాతకు బట్టి బాగుంటుంది అన్నమాట.
ఓ
అయిన తర్వాత
సో దీంట్లో ఏంటంటే మనము తిరగమాత బాగా వేగిన తర్వాత సో మనము ఇంగువ వేసుకున్నాము. ఇంగువ వేసుకున్న తర్వాత మనం సన్నగా కట్ చేసిన పచ్చిమిరపకాయ వేసుకున్నాము, అట్లాగే కరివేపాకు రెబ్బలు వేసుకున్నాము, దాంట్లో చింతపండు గుజ్జు వేసాము అనమాట. సో ఇట్లా
వేసేసి ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు వేయాలి.
ఓకే, దీంట్లో కొంచెం పసుపు.
పసుపు వేసేసి తర్వాత కొంచెం సాల్ట్, దానికి సరిపడా తగినంత.
సాల్ట్ తగినంత.
ఇప్పుడు కప్పు వేసాం కదా, తగినంత సాల్ట్.
ఓకే, సో సాల్ట్ వచ్చేసి తగినంత, అంటే మీరు సుమారుగా వేసుకుని మనం ఏంటంటే ఇది ఎప్పుడైతే ఈ పులిహోర మిక్స్ అనేది రైస్లో కలిపేస్తాం కదా, అప్పుడు ఒక్క రవ్వ మనం టేస్ట్ చేసుకుంటే ఒకవేళ ఉప్పు తగ్గింది అనిపిస్తే అప్పుడు దానికి తగ్గట్టుగా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో మీరు సుమారుగా వేసేసుకుని తర్వాత మనం దాన్ని బట్టి కలుపుకుంటూ నిదానంగా మనం ఇచ్చేయచ్చు అనమాట. సో నేనైతే అట్లాగే చేస్తాను. అఫ్కోర్స్ దేవుడికి నైవేద్యం పెట్టేటప్పుడు అట్లా చేయలేము, సో ఇంకా సుమారుగా వేసి ఊరుకోవడమే. అయిపోయినట్టేనా మమ్మీ?
ఇప్పుడు తిరగమాత అయిపోయింది.
క్లోజ్అప్ తీసుకో.
తిరగమాత చేసేసాము, అంతా అయిపోయింది. ఇప్పుడు కుక్ చేసిన
సో ఇట్లా వస్తుంది అనమాట టెక్స్చర్. ఇంక ఇప్పుడు తీసేయచ్చా? ఇంక ఇప్పుడు పొయ్యి కట్టేసి ఒక్క నిమిషం ఇక్కడ ఆగు.
కట్టేసి పొయ్యి కట్టేసేసి
సో మమ్మీ ఇది ఏం చేయాలి చెప్పు.
అన్నం ఇందాక వండుకున్నామని చెప్పాను కదా,
సో అన్నం మనము ఏదైతే కుక్ చేసుకున్నామో దాన్ని,
అది దాంట్లో వేసుకొని
సో నీకు ఎవరు నేర్పించారు మమ్మీ అసలు ఇది ఇట్లాగా ఆవు పెట్టిన పులిహోర?
అమ్మమ్మ
అమ్మమ్మ నేర్పించింది. సో మా mummy first time camera face చేస్తుంది కదా, సో కొంచెం కెమెరా వంక చూడట్లేదు. సో నీకు అమ్మమ్మ నేర్పించింది. అంటే ఆల్మోస్ట్ ఎప్పటి నుంచి తెలుసు నీకైతే ఇది ఒక?
ఎప్పటి నుంచో
ఓకే. సో మా ఇంట్లో పండగలన్నా, ఏదన్నా సత్యనారాయణ వ్రతం అన్నా, ఇంకేదన్నా పూజలన్నా మెయిన్ ఉండాల్సింది ఈ పులిహోర అనమాట. అందులో ఆవ పెట్టిన పులిహోర. అసలు ఇది ఒకసారి మీరు టేస్ట్ చేశారంటే నార్మల్ పులిహోర ఇంకెప్పుడు చేసుకోరు. సో ఇప్పుడు ఈ అన్నాన్ని ఇట్లాగా మనము
విడివిడిగా చేసుకో.
క్లోజప్ చూపించండి, ఇంతమంది తీసి
నా పులిహోర ఏంటంటే ఇంకా నాకు రైస్ పెట్టాలమ్మా.
కలుపుతున్నాం కదా, ఒకసారి చేయి చేతి చేయి. సో అన్నాన్ని ఇట్లాగా,
అది వేసుకోవాలి.
సో ఇట్లా ఒక్క నిమిషం, ఇది ఇట్లా లైట్గా అనుకోవాలండి, ఎక్కువగా అనుకుంటే అన్నము ఏమంటారు మెత్తగా అయిపోతుంది.
అట్లా వేసుకొని ఇప్పుడు
సో ఇది ఇందులోకి వేసుకుంటున్నాం అనమాట. వేసుకోవాలి. వేళ్ళు కాలిపోయినాయి, నేను యాక్చువల్లీ ఊహించలేదు అనమాట. సో గరిటతో కలుపుకోవాలి. మా అమ్మ తెలివిగా తను గరిటె యూస్ చేస్తుంది, నేనే చెయ్యి యూస్ చేస్తాను.
దీంతో కలుపు.
దగ్గరికి రండి అండి. సి కలర్ ఎంత బాగా వస్తుందో కదమ్మా.
హ్మ్. వేయాలంటే మరి పసుపు వేస్తాం కదా!
అందులో మనం చింతపండు అది వేసేసరికి ఆ కలర్ కొంచెం ఒక టైప్ ఆఫ్ డార్క్ ఎల్లో వస్తుంది.
హ్మ్.
మనకి నిమ్మకాయ పులిహోర అనేసరికి ఒక టైప్ ఆఫ్ ఎల్లో వస్తుంది.
హ్మ్. హ్మ్. ఆ కలర్ ఆ కలర్ నిమ్మకాయ పులిహోర కలర్ వేరు.
చింతపండు పుల్
ఈ కలర్ చింతపండు పులిహోర కలర్.
సో మా మమ్మీ మా ఇంట్లో మా అపార్ట్మెంట్స్లో మా ఫ్లాట్స్లో ఎప్పుడు కూడా గణేష్ చతుర్థి జరుగుతుంది కదా కింద ఫ్లాట్స్లో. సో ప్రసాదం ఇచ్చేటప్పుడు మేము రవ్వ పులిహోర చేస్తుంది మా మమ్మీ, అది కూడా అదిరిపోయేలా చేస్తుంది. సో ఎప్పుడు మేము ప్రసాదం కింద చేసి చేసి కిందకి తీసుకెళ్తే ఆ రవ్వ పులిహోర అస్సలు ఇంత కూడా మిగలదు, అందరికీ ఎంత ఇష్టమో. సో మా మమ్మీ పులిహోర చేయడంలో not only పులిహోర, అన్ని వంటలు చాలా బాగా చేస్తారు. సో ఇంకా ముందు ముందు బోల్డ్ అన్ని రెసిపీస్ మీ ముందుకి రాబోతున్నాయి అనమాట. కలిపేసుకున్నాము. వావ్, చూడడానికి కలర్ఫుల్గా ఉందన్నమాట. పచ్చిమిరపకాయలు, తర్వాత కరివేపాకు, సో చాలా బాగుంది. ఇప్పుడు ఇప్పుడు అసలైన మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట, hero hero of this dish వచ్చేసారు. సో అదేంటంటే ఆవ పొడి. ఇదిగోండి. సో ఆవాలతో చేసింది. సో ఇది మీకు ఎక్కడైనా స్టోర్లో అవైలబుల్ ఉంటుంది. ఒకవేళ మన ఇంట్లో అవైలబుల్ లేదంటే దీన్ని ఇంట్లో కూడా చేసుకోవచ్చు కదా.
ఆవాలు మిక్సీలో వేసి, నీళ్ళు పోసి కాస్త మిక్సీ మిక్సీలో వేసి ముద్దలాగా చేసి కలిపేసుకోవచ్చు.
ఓకే, సో మనకి ఒకవేళ ఈ పొడి మనకి మీకు ఎక్కడ దొరకకపోతే, జనరల్గా దొరుకుతుంది, ఎందుకంటే ఊరగాయలు అవి పెడతాం కాబట్టి ఈ పొడి అవైలబుల్ ఉంటుంది. ఇన్ కేస్ మీకు లేకపోతే ఇంట్లో అన్ని ఆవాలు తీసుకుని మిక్సీలో వేసుకుని వాటర్ పోసుకుని కాస్త పేస్ట్ చేసుకుని ఆ పేస్ట్ అయినా మనం కలుపుకోవచ్చు. సో ఇప్పుడు మాకు ఆవ పొడి రెడీగా ఉంది కాబట్టి దీన్ని మేము కలుపుకున్నాం. సో మొత్తం వేసేయాలమ్మా.
హ్మ్.
ఓకే, క్లోజప్ వేసుకోండి. చాలా చాలా
సరిపోతుందా? హ్మ్.
ఆవ ఘాటు బాగా తెలుస్తుంది అనమాట. ఈ గరిటె మన వల్ల కాదు కానీ తీసి చేత్తో కలిపితే వచ్చే రుచే వేరు అనమాట. ఇప్పుడు కాలట్లేదు కాబట్టి నేను చేత్తో కలుపుతాను. ఓకే, సో మా మమ్మీ చెప్తుంది ఇట్లా అనకు, ఇట్లా కలిపే విధానం ఇట్లా అంటుంది. సో అక్కడ కెమెరా వెనకాల ఉన్న వాళ్ళకి ఎవరికో నోరూరుతుంది, అంటే మా హస్బెండ్కి. ఆయనకి అయితే పులిహోర అంటే చాలా ఇష్టం. అండ్ that ఇలా ఆవ పెట్టిన చింతపండు పులిహోర అంటే ఆయనకి చాలా ఇష్టం. ఈజీగా మన ఇంట్లో వారానికి ఒకసారన్నా చేస్తామమ్మా, వారానికి ఒక్కసారన్నా మా వారు పులిహోర చేయండి పులిహోర చేయండి అని అడుగుతుంటారు. సేమ్ మా అమ్మాయికి కూడా అలవాటు అంటించారనమాట. ఇప్పుడు దానికి కూడా పులిహోర అంటే ఎంత ఇష్టమో ఇప్పుడు చెప్పేసి వెళ్ళింది, మమ్మీ పులిహోర అయిపోగానే నన్ను పిలువు, నేను వచ్చి తింటాను అని చెప్పి నాకు చెప్పేసి వెళ్ళింది అనమాట. సో వీళ్ళిద్దరికీ కూడా ఈ పులిహోర అంటే చాలా ఇష్టం. సో ఇంతేనా మమ్మీ?
హ్మ్. చాలు సరిపోతుంది.
నేను వెయిట్ చేయలేకపోతున్నాను, సో నేను టేస్ట్ చూసి చెప్పనా?
తింటే తెలుస్తుంది.
ఉప్పు అయితే కరెక్ట్గా సరిపోయింది, ఎందుకంటే మా అమ్మ వేసింది కాబట్టి, వాళ్ళు వంటలు కొన్ని ఏళ్ళ బట్టి చేస్తున్నారు కాబట్టి కరెక్ట్గా వేసింది. ఉప్పు సరిపోయింది, ఆవ ఘాటు సరిపోయింది, పులుపు సరిపోయింది, సరిపోయింది. ఒకవేళ చింతపండు పులుపు లేదు తగ్గింది అంటే అప్పుడు ఏం చేసుకోవాలి?
మనం ఆల్టర్నేట్గా కొంచెం ఒక నిమ్మకాయ పిండుకోవచ్చు.
అప్పటికప్పుడు ఓకే. ఒకవేళ మనము చింతపండు గుజ్జు తీసుకున్నాం కదా, ఒక్కోసారి మన ఎస్టిమేషన్ ఇటు అటు అవుతుంది కాబట్టి చింతపండు పులుపు కనుక మనకి తగలకపోతే, పులుపు తక్కువగా ఉందనిపిస్తే ఇన్స్టెంట్ గా మనం ఏం చేయొచ్చు అంటే ఒక్క నిమ్మకాయ పిండుకుంటే ఆ పులుపు అడ్జస్ట్ అవుతుంది కదా, పులుపు సరిపోతుంది. పులుపు తగ్గింది అనుకున్న వాళ్ళు. నాకైతే ఇది బాగుంది. సో ఇది ఆవపిండి ఏంటి ఆవు పులు ఆవు పెట్టిన పులిహోర నిజంగా చాలా బాగుందండి.
ఆవపెట్టి ఆవపెట్టిన పులిహోర.
మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో. ఆ పెద్ద శ్రమ ఏం కాదు, మనకు తెలిసిందే, పులిహోర అంతా మనకు తెలిసిందే. బట్ లాస్ట్ లో ఈ ఒక్క ఇంగ్రీడియంట్ యాడ్ చేయడం వల్ల డిష్ టేస్ట్ మొత్తం మారిపోయింది అనమాట. సో మీరు కూడా ట్రై చేసి ఎట్లా ఉందో మాకు కింద కమెంట్స్ లో చెప్పండి. అట్లాగే మీకు ఇంకేమన్నా డిఫరెంట్ స్టైల్లో కనుక పులిహోర చేయడం తెలిస్తే, అంటే మన ఊళ్ళల్లో డిఫరెంట్ డిఫరెంట్ గా ట్రై చేస్తారు కాబట్టి అట్లా ఏమన్నా ఉంటే మాకు చెప్పండి, మేము కూడా ట్రై చేస్తాం. గుమగుమలాడిపోతుంది. సో చూసారు కదా ఆవ పెట్టి చేసే చింతపండు పులిహోర తయారీ విధానం. సో మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to our channel. మరిన్ని కొత్త వీడియోస్తో మేము ముందుకు రాబోతున్నాం. దానికోసం మీ ఆదరణ మాకు చాలా అవసరం, మీ బ్లెస్సింగ్స్ కూడా మాకు చాలా అవసరం. సో మరొక వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Till then take care, bye.